Connect grow serve అనే నినాదంతో దేశ విదేశాల్లో వివిధ రంగాల్లో పనిచేస్తున్న పెదపూడి మండలం కరకుదురుకు చెందిన ఉద్యోగులతో ఏర్పడిన కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ తొలి గ్రాండ్ సమావేశం ఘనంగా నిర్వహించారు. పెదపూడి మండలం కరకుదురు వేణుగోపాల స్వామి కళ్యాణ మండపంలో కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ తొలి సమావేశం నిర్వహించారు. అమెరికా, ఖత్తర్, బంగ్లాదేశ్ తో పాటు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వంటి ప్రాంతాల్లో ప్రభుత్వ, ప్రైవేట్, సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేస్తున్న కరకుదురుకు చెందిన ఉద్యోగులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా కరకుదురు విద్యార్థులను పాఠశాల దశ నుంచే పోటీ ప్రపంచానికి సన్నద్ధం చేయాలని, భవిష్యత్తులో మరింత మందిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దాలనే తీర్మానాలు చేశారు. ఈ సందర్భంగా కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కరెడ్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, కరకుదురులో పనిచేస్తున్న ప్రభుత్వ, ప్రైవేట్, సాఫ్ట్వేర్ ఉద్యోగులందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి పరస్- పరస్పర సహకారం, సేవా కార్యక్రమాల ద్వారా గ్రామ అభివృద్ధికి కృషి చేయడమే అసోసియేషన్ లక్ష్యమని తెలిపారు. గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధుల సహకారంతో కరకుదురును అభివృద్ధి పథంలో నడిపిస్తామని అన్నారు. ఈ సమావేశంలో సీనియర్ ఇంజనీర్లు, న్యాయవాదులు, పోలీస్, రెవెన్యూ, వైద్య, విద్యాశాఖల ఉద్యోగులు పాల్గొని తమ అభిప్రాయాలు వెల్లడించారు. అసోసియేషన్ తొలి గ్రాండ్ సమావేశాన్ని విజయవంతం చేసినందుకు గ్రామంలోని ఉద్యోగులందరికీ నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యదర్శులు సవరపు అజయ్, ఎండ్రు వీర్రాజ్ చౌదరి, చిక్కల రమేష్, బెజ్జవరపు అప్పన్నబాబు, పాటంశెట్టి మల్లేశ్వరరావు, పుచ్చకాయల తేజ, కడారి చిన్నారి, మహిళా ఉద్యోగులు కరెడ్ల లీలా పూర్ణిమ, యార్లగడ్డ రుక్మిణి, జాలిమి జ్యోతి, ఆకుల మౌనిక, విప్పర్తి శాంతి తదితరులు పాల్గొన్నారు.
ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేను జరిగిన గ్రాండ్ ఎంప్లాయీస్ మీట్కి దేశ విదేశాల నుంచి, అదేవిధంగా మన దేశంలో ఉన్న డిఫరెంట్ సిటీస్ నుంచి, ఎస్పెషల్లీ హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి అనేక మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ రావడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్న వాళ్ళు, వివిధ రకాల ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు, అదేవిధంగా అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న అనేక మంది ఉద్యోగులు వేలాది వందల మందిగా వచ్చి ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. సో అందరికీ కూడా మేము ఈ కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అందరికీ నమస్కారం అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అక్టోబర్లో మన కరకుదురు ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏర్పడటం జరిగింది. To bring the connectivity among all the employees of Karakuduru, both government and private employees, this platform is formed. మొత్తం గవర్నమెంట్ ఉద్యోగులు, సాఫ్ట్వేర్, ఇతర ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరి మధ్య కూడా కనెక్టివిటీ తీసుకురావడానికి ఈ ప్లాట్ఫామ్ ఏర్పడడం జరిగింది. This association works with the motto Go to connect, grow and serve. ఈ అసోసియేషన్ కనెక్ట్, గ్రో, సర్వ్ అనే నినాదంతో పనిచేస్తుంది. అంటే కరకుదురులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకరికొకరు కనెక్ట్ అవడము, తర్వాత ఒకరినొకరిని సపోర్ట్ చేసుకుని గ్రో అవడము, గ్రో అయిన తర్వాత సో నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, సో రిక్వైర్మెంట్ ఎక్కడైతే ఉందో వాళ్ళకి సో సర్వీస్ చేయడం, ఈ మోటోతో మన అసోసియేషన్ పనిచేయడం జరుగుతుంది.
ఇంటికి వస్తే కరకుదురే మా ఇంటికి వచ్చేటట్టు ఉండేది అని నాకు అనిపించింది అనమాట. కరకుదురులో కరకుదురే మా ఇంటికి వచ్చింది అని అనే అంత ప్రేమ కరకుదురు అంటే. నాకు ఒకసారి ఎవరో పాటంశెట్టి వెంకటరమణ గారు ఎవరో నాకు వచ్చారు, అక్కడికి వచ్చారు, తీసుకెళ్ళి వై మళ్ళీ మా ఇంటికి తీసుకెళ్ళి ఆయన రాను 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 అని అన్నాడు. కానీ ఆయన మా అన్నయ్యతో పాటు చదువుకున్నాడు అనమాట. ఆయన వచ్చాడు, వచ్చి చిన్నారావు నువ్వు చాలా అంటే సీఎం పోలీస్ డిపార్ట్మెంట్లో ఎలా ఉంటుందంటే సీఎం ప్రోగ్రామ్ అనగానే రెండు రోజుల ముందు పని ఉంటుంది మాకు. ఆ పని ఎటువంటి రిమార్క్ లేదు, ఎటు ఎవరితో మాట అనిపించుకోలేదు, చిన్న తప్పు కూడా ఉండలేదు. కానీ ఈరోజు డ్యూటీ ఎగ్గొట్టి నేను వచ్చేస్తాను, మీరు సాయంత్రం లోపల నేను వచ్చేస్తాను, కవర్ చేయండి అని చెప్పి ఈ మీటింగ్ ఎలాగైనా సరే అటెండ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఖచ్చితంగా రావాలన్న.
అసలైనటువంటి పని చేసేటటువంటి వాడు, నిజమైనటువంటి కార్యదక్షుడు, నిజమైనటువంటి నైపుణ్యం ఉన్నటువంటి ఉండేటటువంటి వాడు, నిజమైనటువంటి ప్రొఫెషనలిజం ఉండేటటువంటి మనిషి ఎంప్లాయీనే. ఎంప్లాయీయే ఖచ్చితంగా దేశ రైతే దేశానికి వెన్నెముక ఎలా అంటారో, కేవలం ఎంప్లాయీ మాత్రం, ఉద్యోగి మాత్రమే పనికి దక్షుడుగా నిలిచేటటువంటి సందర్భం. మిగిలిన వాళ్ళందరూ కూడా ఊరికే ఎదటోళ్ళు దంచుతుంటే ముజాలు ఎగరేసేటటువంటి మనుషులు తప్ప అసలైనటువంటి ఆ దంపుడు కార్యక్రమం చేసేది ఎంప్లాయీ మాత్రమే. ఏ ఏ రంగంలో అది రెవెన్యూ రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఏ రంగం అయినప్పటికీ కూడా ఎంప్లాయీ చేసినటువంటి సేవలనే మనం అందరం భూమాత పంటలను తింటున్నాం. ఎంప్లాయీస్ చేసేటటువంటి, అలాగే రైతు కూలీలు చేసేటటువంటి ఆ ఫలితాన్ని మనం అంతా పొందుతున్నాం. దానికి మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. వాళ్ళకి మనం ఎప్పుడు కూడా చివరి కాలం చివరి వరకు మనం ఆ కృషిని మనం గుర్తించాలి. మన మన జీవితాలని ఈ రకంగా తీర్చిదిద్దే దిద్దబడటానికి వాళ్ళ కృషి.
మన రామకృష్ణ గారు కూడా ఎన్నో సజెస్ట్ చేసేవారు. అఫ్ కోర్స్ మన పాపకాయల రామకృష్ణ గారు అంటే మాకు గురు సమానులు. ఎందుకంటే మాకు తెలుగు తెలుగే కదా అప్పుడు మీడియం, కానీ ఇంగ్లీష్ చదవాలంటే చాలా కష్టంగా ఉండేది. అప్పుడు మాకు మాకు ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఆయన రేపిడెక్స్ అని English speaking course, it's I never forget it. So that's an amazing platform and at the same time very good communicator. అది నేర్చుకుని మేము చదువుకోవడం జరిగింది. So that is one thing. Next thing ఏంటంటే నా జర్నీ గురించి టూ మినిట్స్. అఫ్ కోర్స్ చాలా మందికి తెలీదు. అంటే ఏదైనా ఈజీగా వస్తుంది అనుకున్న రాదు అనేది చాలామంది చెప్పారు, కానీ కష్టంగా కూడా రాదు. కొంచెం మనం దాంట్లో ఉపయోగించాల్సింది ఏంటంటే తెలివితేటలు, లేదంటే పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తించడం. ఎందుకు అది అంటున్నానంటే కొంతమంది చాలామంది హార్డ్ వర్క్ చేశాను కానీ నేను సక్సెస్ అవ్వలేదు అంటారు. కొంతమంది నేనేం చేయలేదురా కానీ సక్సెస్ అయ్యాను అంటారు. So I don't know whether those two are correct or wrong. నేను జడ్జి చేయట్లేదు. కాకపోతే ఒకటి మాత్రం చెప్పగలను, సమయానుగుణంగా మనకు ఎదురుగుండగా కా తిన్నగా నడవరా నువ్వు ముందుకెళ్ళిపోతావు.